హాయ్ హలో, ప్రతిరోజు ఈవినింగ్ అయ్యేసరికి ఎప్పుడు వర్షం అయితే స్టార్ట్ అయిపోతుందన్నమాట. ఏదో ఒక స్నాక్ తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ఇవాళ మంచిగా మిరపకాయల బజ్జీలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనకు షాప్లో అంటే బండి పైన మిరపకాయ బజ్జీలు మనం కొనుక్కున్నప్పుడు బాగా క్రిస్పీగా ఉంటాయి, పైన లేయర్ చాలా తిక్కుగా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఎందుకు అలా రావు అని అయితే అనుకుంటూ ఉంటాం కదా. బట్ కొన్ని టిప్స్ అయితే ఫాలో అయితే మనకు మనం షాప్లో కొనుక్కున్నప్పుడు ఎలాంటి టేస్ట్ ఉంటుందో ఇంట్లో కూడా యాజ్ it ఈజ్గా టేస్ట్ రావాలంటే కొన్ని టిప్స్ అయితే ఫాలో అయిపోవాలి. సింపుల్ అనమాట. నేను ఇక్కడ హాఫ్ కిలో శనగపిండి తీసుకున్నాను. ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు, అలాగే వన్ స్పూన్ కారము, కొద్దిగా జీలకర్ర పొడి, తినే సోడా కొద్దిగా వేసుకున్న తర్వాత వేడివేడిగా ఆయిల్ కాంచుకున్నది ఒక గరిట అయితే ఇందులోకి వేసేసుకున్నాను. ఈ పిండిని కొంచెం సేపు ఇలా పెట్టిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం పిండి కలుపుకునేటప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట. అది ఎక్కువ మనకు పిండి లూజ్గా అయిపోకూడదు. మనం బజ్జి మిరపకాయని పిండిలో ముంచినప్పుడు ఆ లేయర్ అనేది థిక్గా ఫామ్ అవ్వాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ అనేది ఫాలో అయితే బజ్జీ మిరపకాయలు అయితే టేస్టీగా వస్తాయి. ఇప్పుడైతే చూడండి, పిండి కలిపేసి రెడీగా పెట్టుకున్నాను. స్టవ్ పైన ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. మిరపకాయని మనం పిండిలోకి డిప్ చేసినప్పుడు ఆ కోటింగ్ అనేది, లేయర్ అనేది థిక్గా ఫామ్ అవ్వాలన్నమాట. అలాగే ఆయిల్ మంచి హీట్గా ఉండాలి. మనం వేసిన వెంటనే అది పైకి అయితే రావాలన్నమాట. అప్పుడు మనకు మంచిగా అది గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా టర్న్ అవుతుందన్నమాట. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం వేసినప్పుడు గట్టిగా రావడము, లోపల ఉడికిండదు, పైనేమో కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటివన్నీ మనం ఫేస్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఆయిల్ వన్స్ హీట్ అయిన తర్వాత మనం మిరపకాయ బజ్జీలు వేసేటప్పుడు సిమ్లో పెట్టి బజ్జీలు వేసేసిన తర్వాత తర్వాత హైలో పెట్టుకోవాలి మంట. అప్పుడు మనకు మంచిగా లోపల కుక్ అవుతుంది, పైన లేయర్ కూడా మంచిగా క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇలా కొన్ని టిప్స్ ఫాలో అయితే మనకు షాప్ స్టైల్లో చాలా బాగుంటాయన్నమాట బజ్జీలు. మేమైతే ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ అయితే మా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. అలాగే నేనైతే ఇందులోకి కొద్దిగా బియ్యం పిండి కూడా యాడ్ చేశాను. ఇందాక చెప్పడం మర్చిపోయాను. బియ్యం పిండి కూడా ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేశాను అనమాట. అది క్రిస్పీ లేయర్ ఫామ్ అవ్వడానికి చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చూడండి. డెఫినెట్గా ఈ టిప్స్ ఫాలో అయితే మీకు కూడా మంచిగా కుదురుతాయి. ఇప్పుడైతే నేను ఈ మిరపకాయ బజ్జీలోకి కాంబినేషన్గా ఉల్లిపాయ అలాగే నిమ్మకాయ అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మా ఇంట్లో అయితే స్నాక్ అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. చిన్న వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye.